అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో U P S unified pension scheme సంబంధించి ఒక విశ్లేషణ అందించాలని వీడియో చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు అనగా ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ సమావేశం అనేది నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా యూపీఎస్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని కేంద్ర కేబినెట్ ఆమోదించింది. మరి ఈ యూపీఎస్ అంటే ఏంటి, అలాగే దీనికన్నా ముందున్న సిపిఎస్ లేదా ఎన్పిఎస్ విధానానికి ఉన్న ప్రధానమైన వ్యత్యాసం ఏదనేది మనం వీడియోలో ప్రధాన అంశం. మొదటగా ప్రస్తుతం అమల్లో ఉన్న ఎన్పిఎస్ న్యూ పెన్షన్ స్కీమ్ లేదా మన రాష్ట్రంలో దీన్ని సిపిఎస్ అని పిలుస్తారు, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్. ఈ విధానం అనేది ఏప్రిల్ ఒకటి రెండు వేల నాలుగు నుంచి మనకి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. మన రాష్ట్రంలో అయితే సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు నుంచి అమల్లోకి వచ్చింది. ఎన్పిఎస్ లేదా ఈ సిపిఎస్ విధానంలో ప్రధానంగా తీసుకున్నట్లయితే ఉద్యోగి నుంచి ప్రతి నెల తన జీతం నుంచి బేసిక్ పే ప్లస్ డిఏ ఈ మొత్తం కలుపుగా వచ్చిన అమౌంట్ నుంచి టెన్ పర్సెంట్ని ఉద్యోగి నుంచి కాంట్రిబ్యూషన్గా డిడక్ట్ చేసి అంతే మొత్తంలో రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్ని కలిపి ఈ మొత్తాన్ని ఎన్ఎస్డిఎల్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ ఎన్ఎస్డిఎల్ ఈ ఫండ్ మొత్తాన్ని వివిధ షేర్ మార్కెట్లో పెట్టుబడిగా పెట్టి ఆ అమౌంట్ని ఉద్యోగి రిటైర్మెంట్ టైంకి ఈ పెన్షన్ ఇవ్వడం కోసం వివిధ పెన్షన్ ప్రొవైడ్ చేసే సంస్థల్లో పెట్టుబడి పెట్టి ఆ అమౌంట్ని ఉద్యోగి పెన్షన్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధానంలో ప్రధానంగా ఏమిటంటే సిపిఎస్ లేదా ఎన్పిఎస్లో కనీస పెన్షన్ అనేది లేదు. అలాగే ఉద్యోగి రిటైర్మెంట్ అయిన తర్వాత అంటే లాస్ట్ బేసిక్ పేలో ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ వస్తుందన్న గ్యారంటీ కూడా లేదు. అలాగే ఫ్యామిలీ పెన్షన్కు సంబంధించిన భద్రత కూడా లేదు. ఈ విధంగా ఎన్పిఎస్ లేదా సిపిఎస్లో వివిధ లోపాలు ఉన్నాయి. ఈ లోపాల వల్ల దేశవ్యాప్తంగా ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అంటే భద్రత ఉన్న పెన్షన్ స్కీమ్ని అమలు చేయాలంటూ పెద్ద ఎత్తున ఉద్యమాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో కేంద్ర కేబినెట్ ఏం చేసిందంటే గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఒక కమిటీని కేబినెట్ సెక్రటరీ అధ్యక్షతన డాక్టర్ సోమనాథ్ అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ కమిటీ ఉద్యోగ సంఘాలతోనూ అలాగే దాదాపుగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలతోనూ సంప్రదింపులు జరిపింది. ఈ ఫలితంగా ఒక నివేదికనైతే కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దాని ఫలితంగానే ఈరోజు కేంద్ర కేబినెట్ ప్రకటించిన యూపీఎస్ యూనిఫైడ్ పెన్షన్ స్కీము అమల్లోకి రాబోతుంది. మరి యూపీఎస్ సంబంధించిన వివరాల్లో కనుక మనం వెళ్ళినట్లయితే దీంట్లో ప్రధానంగా చెప్పేది ఏంటంటే పెన్షన్కి సంబంధించి కనీస సర్వీస్ టెన్ ఇయర్స్ పది సంవత్సరాల కనీస సర్వీస్ అనేది ఉంటేనే పెన్షన్కి ఎలిజిబుల్ అవుతారు. కనీస సర్వీస్ టెన్ ఇయర్స్ ఉన్నవారికి పదివేలు మినిమం పెన్షన్ కింద అంటే కనీస పెన్షన్ అనేది ఉంది, గ్యారంటీ పెన్షన్స్ మినిమం అనేది కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. రెండో పాయింట్ ఏంటంటే ఫ్యామిలీ పెన్షన్ కూడా అరవై శాతం ఇస్తామని చెప్తున్నారు. అలాగే ఫుల్ పెన్షన్ ఇరవై ఐదు సంవత్సరాల పూర్తి సర్వీసు కలిగిన ఉద్యోగికి ఫుల్ పెన్షన్ ఇస్తామని చెప్తున్నారు. ఫుల్ పెన్షన్ అంటే దీని అర్థం ఆ ఉద్యోగి రిటైర్ అయ్యే టైం నాటికి అతను అందుకున్న చివరి జీతంలో బేసిక్లో ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా తగ్గకుండా ఈ ఫుల్ పెన్షన్ అనేది ఇస్తూ ఉన్నారు. అంటే ఫుల్ పెన్షన్ అంటే చివరి బేసిక్ పేలో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గకుండా ఇవ్వడమే ఫుల్ పెన్షన్. ఇది ఇరవై సంవత్సరాల సర్వీస్ ఉన్న వారికి ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. దీంతో పాటుగా డిఆర్ అప్పటి ధరల సూచి ప్రకారంగా ఏదైతే బేసిక్ పే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గకుండా ఇస్తామన్నారో పెన్షన్, దాని దాంతో పాటుగా డిఆర్ కూడా ఉంటుందని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇంకో విషయాన్ని గమనించాలి. ఉద్యోగి రిటైర్ అయినప్పుడు కొంత లంసమ్ అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విషయంలో వీరు చెప్పేది ఏంటంటే ఒక ఉద్యోగి నుంచి ప్రతి నెల కాంట్రిబ్యూషన్ తీసుకుంటున్న బేసిక్ పే ప్లస్ డిఏలో వచ్చిన అమౌంట్ని టెన్ పర్సెంట్ని ఆరు నెలలకు ఒకసారి మొత్తంగా తీసుకుని దాంట్లో టెన్ పర్సెంట్ అమౌంట్ని చివరి వేతనంలో అంటే రిటైర్మెంట్ అయ్యేటప్పుడు అది లంసమ్ అమౌంట్గా ఇస్తామని చెప్తున్నారు. ఈ లం ఈ లంసమ్ అమౌంట్ ఇచ్చినప్పటికీ కూడా వారు చెప్తున్న బేసిక్ పేలో ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ కాకుండా ఇచ్చే పెన్షన్కి ఎటువంటి ప్రభావం ఉండదని చెప్తున్నారు. ఇది ఈరోజు క్యాబినెట్లో ఆమోదం పొందిన అంశాలను కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ విధంగా తెలియజేయడం జరిగింది. అయితే మనం విశ్లేషించినవన్నీ ఒక ప్రాథమిక అంశాలుగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తి డీటెయిల్స్ వస్తే కానీ ఈ పెన్షన్ గురించి ఇంకా మనం విశ్లేషించలేము. అయితే వీళ్ళు చెప్పే దాని ప్రకారం ఇది ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుంది. అలాగే ఇప్పటికే సిపిఎస్ లేదా ఎన్పిఎస్లో పనిచేస్తున్న ఉద్యోగులు కూడా ఆప్షన్ రూపంలో కావాలనుకుంటే ఈ యూపీఎస్లో చేరొచ్చని కూడా చెప్పారు. ఇది యూపీఎస్కి సంబంధించిన సంక్షిప్తమైన విశ్లేషణ. Thank you one and all. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ శ్యామ్.